కొత్త సర్కారు, కొత్త ఎమ్మెల్యేలు, కొత్త మంత్రులు, అంత కొత్త కొత్తగా ఉన్నది. షేయి పార్టీలు అధికారంలోకి వచ్చినాక రోజుకు కొత్త కార్యం అవుతున్నది. మంత్రుల ప్రమాణ స్వీకారం అయిపోయింది, ఎమ్మెల్యేల ప్రమాణం అయిపోయింది. ఇక ఇప్పుడు అందరికీ పెద్ద మనిషి స్పీకర్ సారు ప్రమాణ స్వీకారం కూడా ఒడిచింది. మరి ఇక ఎట్లెట్లా నడిచినాయి, ఏమేం చేసిర్రు, ఎట్లయిందో ఒకసారి చూద్దాం పారి.
వాళ్ళు వీళ్ళు పోటీ పడ్డది ఏం లేదు. కారు పార్టీ వాళ్ళు కూడా సాయితకు నిలబడేటాలకు చెయ్యి పార్టీకి వెళ్ళి గెలిచిన వికారాబాద్ ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ సారు స్పీకర్ కుర్చీలో ఊకున్నాడు. కేసీఆర్ సారు దవాఖాన్లో ఉన్నాడని ప్రమాణ స్వీకారం చెయ్యని కేటీఆర్ సారు అంతా కలిసి ప్రమాణ స్వీకారం చేసిర్రు. అయితే హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ప్రమాణం చేసేటప్పుడే ఓ గమ్మతి ముచ్చట అయింది. ఇక చూడర్రే.
శ్రీ కౌశిక్ రెడ్డి పాడి గారు.
నాయన అంటే ఎంత పాయిరం చూడర్రే. అసెంబ్లీ మీటింగ్ అని కూడా చూడకుండా తండ్రికి I love you చెప్పింది కూతురు. I love you daddy అని గట్టిగా ఒర్రెటాలకు ఎమ్మెల్యేలంతా వెనకకు మరి చూసిర్రు, నవ్విర్రు. మస్తు ధైర్యవంతురాలే ఉన్నది ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సార్ కూతురు అనుకున్నారట. ఇక అంతకు ముందు ఎలక్షన్ల ప్రచారం అప్పుడు కూడా కారు పార్టీ కార్యకర్తల కంటే ఎక్కువ తండ్రి కౌశిక్ రెడ్డి కోసం కూతురు శ్రీనికనే ఎక్కువ ప్రచారం చేసింది. హుజూరాబాద్ లో కేసీఆర్ సార్ మీటింగ్ పెడితే గా మీటింగ్ లో కూడా పొట్టు పొట్టు మాట్లాడింది. నాయనను గెలిపిస్తే హుజూరాబాద్ కు 1000 కోట్లు తీసుకొస్తా అని తానే హామీ ఇచ్చింది. పిట్ట కొంచెం కూత ఘనం అంటే గిదే కదా అనుకున్నారంతా. 12 ఏండ్లకే తండ్రితోని సమానంగా రాజకీయాలు తిరుగుతున్నది బుజ్జి. ముందు ముందు సారు పేరు నిలబెట్టేటట్టే ఉన్నది అనుకుంటారట అందరూ. అసెంబ్లీలో నాయనకు I love you చెప్పి మళ్ళోసారి శ్రీనిక బుజ్జి అందరు మాట్లాడుకునేటట్టు చేసింది. అంతేకాదు ఎమ్మెల్యే సారుకు కూతురు సపోర్టు గట్టిగానే ఉన్నది అనుకుంటారు పబ్లిక్.